ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ తేదీలో పుట్టిన వారికి తొంభై తొమ్మిది శాతం ప్రభుత్వ ఉద్యోగం రావడం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటి, నిజంగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, మరి ఆ తేదీలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన తేదీలో పుట్టిన వారికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా సరే ఏ నెలలోనైనా నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో జన్మించినా లేదా మీ పూర్తి పుట్టిన తేదీ, రోజు, నెల, సంవత్సరం మొత్తం కలిపి ఫైనల్ నెంబర్ నాలుగు వస్తే వారికి గవర్నమెంట్ job వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని సంఖ్యాశాస్త్రం చెప్పబడింది. ఇలా వచ్చిన ఈ సంఖ్యని సోల్ నెంబర్ లేదా డెస్టినీ నెంబర్ అని అంటారు. దీన్ని ఆత్మ సంఖ్య అని కూడా అంటారు. ముఖ్యంగా సంఖ్యాశాస్త్రంలో పుట్టిన తేదీ కంటే కూడా ఆత్మ సంఖ్యకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు వచ్చే సంఖ్య నాలుగు వస్తే ప్రభుత్వ శాఖల్లో ఖచ్చితంగా ఏదైనా ఒక ఉద్యోగాన్ని పొందుతారు. అదేవిధంగా పుట్టినరోజు పరిశీలిస్తే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు తొమ్మిది సంఖ్య వచ్చిన వాళ్ళు అంటే ఆత్మ సంఖ్య తొమ్మిది వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఈ సంఖ్య వచ్చిన వారికి సెంట్రల్ గవర్నమెంట్ job వచ్చే అవకాశం ఉంది. వీరికి పోలీస్ శాఖ, మిలిటరీ శాఖ, నావీ, డిఫెన్స్ ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కావున మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు నాలుగు లేదా తొమ్మిది సంఖ్య వచ్చినప్పుడు మా ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే పుట్టినరోజు, నెల, సంవత్సరం కలిసినప్పుడు ఆరు సంఖ్య వస్తే వారు కోరుకున్నది అన్నీ కూడా నెరవేరుతాయి. అయితే వీరు అధికంగా ప్రయత్నించిన తర్వాత మాత్రమే వారికి ప్రభుత్వ ఉద్యోగం అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పలేం. లక్కీ నెంబర్ ఒకటి ఉన్న వారికి వైద్య రంగంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి నెంబర్ వచ్చిన వారు మెడికల్ ఫీల్డ్లో రాణిస్తారు. కావున వీరు వైద్య విద్య చదవాలి. అలాగే మీ పూర్తి పుట్టినరోజు, నెల, సంవత్సరం మొత్తం కలిసినప్పుడు ఫైనల్ సంఖ్య నెంబర్ వచ్చే నెంబర్ తోటి మీ యొక్క భవిష్యత్తు తెలుసుకోవచ్చు అని సంఖ్యాశాస్త్రం చెప్తుంది. అలాగే మీరు ఏదైనా సందేహాలు జాతక పరంగా ఉన్నా లేదా ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా మీరు మా గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.